శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సమయం, మహోన్నత ప్రాముఖ్యత, పూజా విధానం. శ్రీకృష్ణ జన్మాష్టమి హిందూ సనాతన సంస్కృతిలో అఖండమైన ఆధ్యాత్మిక వైభవానికి ప్రతీక. ఈ పావన పర్వదినం కృష్ణాష్టమి లేదా గోకులాష్టమి పేర్లతో కూడా ప్రసిద్ధి చెందింది. జగత్తును పాలించే పరమాత్మ శ్రీ మహావిష్ణువు భూలోకంలో అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని స్థాపించడానికి అవతరించిన ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ పరమాత్ముడి అవతరణ దినమే ఈ జన్మాష్టమి. ఈ రాత్రి భక్తులు ఉపవాసం పాటించి భగవంతుని అనుభూతి మధురంలో మునిగి ఆయన లీలలను స్మరించుకుంటారు. భక్త హృదయాలలో ఆరాధనాగ్నిని ప్రజ్వలింపచేసే ఈ పర్వదినం సత్యం, ధర్మం, న్యాయం అనే దివ్య సూత్రాలకు నిత్య జ్ఞాపకం. రెండు వేల ఇరవై ఐదు శ్రీకృష్ణ జన్మాష్టమి తిథి, సమయం. రెండు వేల ఇరవై ఐదులో ఈ దివ్య పండుగ ఆగస్టు పదహారు శనివారం జరుగుతుంది. హిందూ పంచాంగ ప్రకారం శ్రావణమాస కృష్ణపక్ష అష్టమి తిథి ఆగస్టు పదిహేను రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు పదహారు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. సనాతన ఆచారం ప్రకారం ఉదయతిథికి ప్రాముఖ్యత కలిగి ఉండటంతో వేడుకలను ఆగస్టు పదహారున నిర్వహిస్తారు. పరమ ప్రాముఖ్యత మరియు చారిత్రక సందర్భం. ద్వాపరయుగంలో అధర్మపు మబ్బులు భూమిని కమ్ముకున్నప్పుడు మధురలోని కారాగారంలో రోహిణీ నక్షత్ర యోగంలో అర్ధరాత్రి సమయాన దేవకీ వసుదేవుల గర్భంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. కంసుని దురాగతాలను సంహరించటానికి, సద్భక్తులను రక్షించటానికి, సత్యాన్ని స్థాపించటానికి ఆయన అవతరించాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అనే గీతసూత్రానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ అవతారకాండము. భక్తుల విశ్వాసం ప్రకారం ఈ రోజున శ్రీకృష్ణుని ఆరాధించిన వారికి సకల పాపక్షయము, అష్టైశ్వర్య ప్రసాదం లభిస్తాయి. వసుదేవుడు శిశుకృష్ణుని రాత్రి యమునానదిని దాటి గోకులంలోని నందయశోదల ఇంటికి చేర్చగా బాలకృష్ణుని సుగంధభరిత బాల్యలీలలు గోకులమే వేదిక అయ్యాయి. పూజా విధానం. ఒకటి, ఉపవాసం. భక్తులు ఉదయం నుంచే ఉపవాసం పాటించి అర్ధరాత్రి కృష్ణజన్మ మహోత్సవం అనంతరం ఉపవాస విరమణ చేస్తారు. రెండు, పూజా అలంకరణ. గృహం మరియు పూజామందిరం శుభ్రపరిచి మామిడి తోరణాలతో, పూలమాలలతో అలంకరిస్తారు. చిన్న ఊయలను ఏర్పాటు చేసి అందులో బాలకృష్ణ విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠిస్తారు.
మూడు. అభిషేకం. అర్ధరాత్రి సమయాన బాలకృష్ణునికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, గంగాజలంతో పంచామృతాభిషేకం చేసి కొత్త వస్త్రాలు, ఆభరణాలతో సింగారిస్తారు. నాలుగు. నైవేద్యం. వెన్న, అటుకులు, పాలు, పండ్లు, లడ్డు, మిఠాయి సమర్పించి ఆయనకు భక్తిగీతాలు అర్పిస్తారు. ఐదు. మంత్రజపం మరియు కీర్తనలు. ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలను జపిస్తూ కీర్తనలతో భక్తి వాతావరణాన్ని సృష్టిస్తారు. ఉట్ల పండుగ, గోకుల అల్లరి స్మరణ. జన్మాష్టమి వేడుకలలో విశేషమైనది ఉట్ల పండుగ. ఎత్తులో వేలాడే ఉట్లో వెన్న, దహీ ఉంచి యువకులు ఒకరిపై ఒకరు ఎక్కి వాటిని కొట్టి గెలుస్తారు. ఇది కృష్ణుని చిలిపి బాల్యక్రీడలకు ప్రతీక.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.